హాయ్ అండి, welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే kakarakaya pulusu curry చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. నేను 2 కాకరకాయలు తీసుకున్నానండి. అదేవిధంగా ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నాను. ఇప్పుడు kakarakaya pulusu curry ఎలా చేయాలో చూపిస్తాను. వాటర్ వేసేసుకొని వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఈ కాకరకాయలో సాల్ట్ వేసేసి దీన్ని కొంచెంసేపు ఇలా అనాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల ఇందులో ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక డిష్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే నేను కొంచెం చింతపండు వేస్తున్నాను. దీన్ని ఇంకొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం మెంతులు వేస్తున్నా. ఇందులో పులుసు కదా, అందుకని కొంచెం మెంతులు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి కాకరకాయలు. అంటే ఇందులో బాగా చేదు ఉంటుంది కదా, ఆ చేదు పోవాలంటే కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మిక్సీ పట్టుకున్న ఆనియన్ అండ్ చింతపండు పేస్ట్ వేస్తున్నాను. ఇందులోనే కారం వేసుకోవాలి. ఇది చింతపండు వేసా కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. అలాగే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను మిక్సీ పట్టి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు అండి, ఈ మూడు కలిపి మిక్సీ పట్టి పౌడర్ వేసి పెట్టుకున్నాను. అది ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ నువ్వుల పొడి వేస్తున్నాను.
ఇదిగోండి kakarakaya pulusu curry. అయితే కొంచెం డిఫరెంట్గా చేశానండి, చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది కర్రీ. అయితే ఈ ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఈ పులుసు కూరలలో ఖచ్చితంగా వేసుకోవాలండి, ఎందుకంటే దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి. కర్రీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి kakarakaya pulusu curry ready అండి. ఒకసారి మీరు ఇదే మెథడ్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.